నా పేరు జయమ్మ, బరిగెల జయమ్మ. నా భర్త పేరు బరిగెల జయ్యన్న. గొల్ల మహేష్ అనే వ్యక్తి నా భర్తను చంపినాడు. నా కుటుంబానికి న్యాయం చేయండి సార్. మాకు రక్షణ కలిగించండి. మా పిల్లలు ఆడపిల్లలు, ఎట్లయినా న్యాయం చేయండి సార్. మాకు చేను దగ్గరికి వెళితే చేను దగ్గర కటన చేసినాడు. మాకు రాళ్ళు విసిరేసి రాళ్ళు ఎడుతుంటే నా భర్త వచ్చి ఏంది అని అంటే వాడు వచ్చి చేసేది చేసేదే, ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పినాడు సార్. అంటే ఏం చేసుకుంటావు అన్న ఆ తలక పెరుగుదులు గుద్దినాడు. అట్లే పానం పోయింది. ఒకసారి పట్టుకున్నా, రెండోసారి గుద్దినాడు సార్. ఇది మాకు న్యాయం చేయండి సార్. ఎట్లయినా కానీ మా కుటుంబానికి రక్షణ. నా పిల్లలు ఆడపిల్లలు.
కేసు.
కేసు వేయండి సార్. మేము ఎందుకు ఇన్నాళ్ళు పెట్టలేదంటే నా పిల్లలు ఎక్కడ తిరగలేరని నేను ఊకే ఉన్నా సార్. ఇప్పుడు మా కాడ నిన్న చేను దగ్గరకు పోతే అర్థమైంది సార్. ఇప్పుడు పెట్టాలని మాకు పెట్టుకుంటున్నాం సార్. మాకు న్యాయం చేయండి సార్. ఎట్లయినా కానీ న్యాయం చేయండి సార్.